ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయవలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఈ గురువారం సందర్భంగా సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మన అందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ పౌర్ణమి అండి, పౌర్ణమి గడియలులో మనం సాయినాథునికి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. మా ఇంట్లో కూడా మీరందరూ కూడా చక్కగా చూసి ఆనందిస్తూ సాయినాథుని సందేశాన్ని తప్పకుండా వినండి. మనకు అంత మంచిగా జరుగుతుంది. బాబావారి డెకరేషన్స్ ఎప్పుడు కూడా సాయినాథుని దగ్గర అంటే పూజలు అవన్నీ కంటే కూడా బాబావారి దగ్గర మనం సాయినాథుని సన్నిధిలో ఎంతసేపు ఉందామా అని చెప్పి ఆ విధంగా నాకు నేను పువ్వులతోటి ఎప్పుడు ఎన్నో సంవత్సరాలుగా నేను ఆ విధంగా చేసుకుంటూ ఉంటాను. ఆ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ప్లీజ్ అండి, చక్కగా చూస్తూ సాయినాథుని సందేశాన్ని విందామా. తల్లి, ఈరోజు పౌర్ణమి గడియలు నీకున్న ఒకే ఒక్క బాధ ఏంటో తీరిపోతుందమ్మా. నమ్మకంతో నన్ను నీ సాయిని తాకు, వంద ఏళ్ల అదృష్టం కంటి ముందు ఉంచుతాను అని సాయినాథుడు మనకు నమ్మకంతో ఈ చిన్న సందేశాన్ని ఇందు అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంగా సాయినాథుడు చెప్పే ప్రతి ఒక్క మాట మనం ఏ విధంగా వింటామో, ప్రతిరోజు సాయినాథుడు ఇచ్చే పలుకులు ఏ విధంగా విని ఆచరిస్తూ ఉన్నామో ఈరోజు కూడా అంతేనండి. సాయినాథుడు మనకు పౌర్ణమి గడియల్లో మన బాధలు తీరిపోతాయి అని నమ్మకంతో నన్ను తాకి చూడు తల్లి, నీకు పరిహారంతో పాటు సందేశాన్ని కూడా ఇస్తానమ్మా, ఈ వందేళ్ల అదృష్టాన్ని అందుకో బిడ్డా అని చెప్పి సాయినాథుడు మనకు ఈరోజు చక్కటి సందేశాన్ని అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా బాబావారు ఏమి చెప్పబోతూ ఉన్నారో విని మనం ఈ రోజున ఆచరిద్దాం. మన జీవితంలో ఉన్న కష్టాలన్నింటినీ తొలగించుకోవడానికి సాయినాథుడు ఇచ్చే గొప్ప అవకాశంగా మనం దీనిని వినియోగించుకుందామండి. తల్లి, నీ మనసు ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయం పైన ఆలోచిస్తూ మదన పడుతూ ఉంది. దానికి కారణం ఎన్నో ఉండవచ్చమ్మా. నాతో ప్రతిదీ నువ్వు చెప్పుకుంటూ వస్తూనే ఉన్నావు. అయినా సరే ఈ బాధలు మాత్రం తగ్గడం లేదు. ఈ బాధ నుండి ఎప్పుడు నన్ను విముక్తి చేస్తావు బాబా అని నన్ను అడుగుతూనే ఉన్నావు. నీకు ఒక విషయం చెప్పాలి బిడ్డా. నీ జీవితంలో జరిగే ప్రతి కార్యము కూడా నా చేతుల మీదుగానే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఏ సమస్యతో బాధపడుతూ ఉన్నావో, దేనికోసమైతే మదన పడుతూ ఉన్నావో, ఒక బంధం అయితే నీకోసం ఎదురు చూస్తుంది. ఆ బంధం నువ్వు దూరం చేసుకున్నావు అని బాధపడుతున్నావు. ఆ బంధం నీకోసం ఎంతో తహతహలాడుతుంది.
ఆ బంధం నీకు దగ్గర కాబోతోంది. అతి త్వరలోనే నీ ముందుకు రాబోతోంది. నీ జీవితం సుఖంగా ఉండడానికి, నీకు సంతోషం తీసుకురావడానికే ఆ బంధం వస్తుంది. నీ జీవితంలో ఇక అన్ని సంతోషాలే మిగిలి ఉంటాయి. బాబా, నా కష్టం చెప్పుకోవడానికి నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరూ లేరు అని చెప్పి ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉంటావు. కానీ తల్లి, నీకోసం ఒకరు ఉన్నారు. నా బిడ్డల భవిష్యత్తు ఏంటి బాబా? ఒక ఆడదాన్ని అయి ఉండి నేను నా బిడ్డలను పోషించుకోలేకపోతున్నాను. నాకు ఎలాంటి వృత్తి లేదు. నా బ్రతుకు ఇంత దారుణంగా మారిపోయింది అని చెప్పి కలలో కూడా ఊహించుకోలేదు బాబా. నేను ఇప్పుడు ఒకరిపైన ఆధారపడి వలసి ఉంటుంది. మరి నువ్వు చూస్తూ ఎలా ఊరుకుంటున్నావు తండ్రి అని నీ మనసు ప్రతిసారి నాతో ప్రశ్న వేస్తూనే ఉంది కదూ. నీ మనసులో కదిలే ప్రశ్నలన్నింటికీ కూడా నేను జవాబు ఇస్తాను బిడ్డ. నువ్వు ఇక ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్లు కనుక చేస్తే చాలు. నా సందేశం నీకు వింటున్నావు కదా బిడ్డ, శ్రద్ధగా విను. ఏదైతే నేను చెబుతున్నానో అది మాత్రమే చెయ్యి. నా సందేశం నీకు సర్వరక్షణగా ఉంటుంది. ఈ భగవంతుడే సర్వ అధికారి అమ్మా. ఇతరులు ఎవ్వరూ కూడా మనల్ని కాపాడలేరు. భగవంతుని మార్గం మాత్రమే మనం ఎంచుకోవాలి. అదే మిక్కిలి విలువైనది బిడ్డ. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ప్రతిసారి నేను చెబుతూనే ఉన్నాను, ఒకరిని ఎప్పుడైతే నువ్వు దూషిస్తున్నావో నువ్వు నాకు దూరమైనట్లే, నన్ను నువ్వు బాధ పెట్టినట్లే. ప్రతిసారి నేను ఈ మాట నీతో చెబుతూనే ఉన్నాను. ఒకరి గురించి ఆలోచించవద్దు, నీ గురించి నువ్వు మాత్రమే ఆలోచించుకో. నీ భవిష్యత్తు ఎలా ఉండాలో ఒక ప్రణాళికను వేసుకో, దాని ప్రకారమే నడుచుకో. అంతేకాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని వారు చెప్పింది వీళ్ళు చెప్పింది నువ్వు చేస్తూ పోతే గనుక జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేవు, అక్కడే ఆగిపోతావు. కనుక నీ మనసుకు నచ్చిందే నువ్వు చేస్తూ వెళ్ళు. నీ జీవితంలో ఉన్నత శిఖరాలను నువ్వు అధిరోహిస్తావు. నిజంగా నీకు ప్రతి అడుగులోనూ నేనే తోడుగా ఉంటాను. నీ సమస్యలన్నీ నాపై మోపావు కదా బిడ్డా. ఇక నేను చెప్పేది ఒక్కటే ఒకటి, నువ్వు నిశ్చింతగా ఉండు. ఎప్పుడైతే నువ్వు సాయి బిడ్డవి అని అనిపించుకున్నావో అప్పుడే నీకు సుఖశాంతులు లభించాయమ్మా. నీ జీవితం ఎలా ఉంటుంది అంటే సర్వసాధారణంగా ఆనందంగా అందరితోనూ కలిసి మెలిసి ఎంతో ఆనందంగా జీవించే సంతోషకరమైన జీవితం నీ ముందు ఉంది తల్లి. ఈ గురువు ఎప్పుడైతే నీపైన కృప చూపానో, ఎప్పుడైతే నా దృష్టి నీ మీద పడిందో అప్పుడే నీ జీవితంలో నువ్వు అన్నపానీయాలు లేకున్నా బ్రతికే అంత శక్తి నేను కల్పిస్తాను. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే తల్లి. నువ్వు అది ఎప్పుడూ మర్చిపోవద్దు. సాయి నామాన్ని ప్రతి క్షణం నీ మనసులో గుర్తుంచుకో, ప్రతి క్షణం గుర్తుపెట్టుకో. అలా గుర్తుపెట్టుకున్నట్లయితే నీలో ఉన్నటువంటి ఎలాంటి చెడు శక్తి అయినా సరే దూరమైపోతుంది. అంత మాత్రమే కాదమ్మా, నీ మనసులోకి కూడా చెడు ఆలోచనలకు రానివ్వకు, వినడానికి కూడా ప్రయత్నం చేయకు. తల్లి, ఎలాంటి పాపాలు కూడా చేయవద్దు. అన్నీ కూడా నీ నుండి దూరం చేయడానికే ఈ సాయినామం ఒక్కటే నీకు సరి అయిన మార్గం. ఎవరితో అయినా సరే నువ్వు పోట్లాట పెట్టుకున్నావో అప్పుడు ఈ సాయికి నువ్వు బాధ పెట్టిన దానివే అయిపోతావు. నువ్వు చేసేదంతా కల్పితం తల్లి. నేనే దైవాన్ని, నేనే సర్వాంతర్యామిని. ఎవరైతే నన్నే చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడు కూడా నా నామాన్ని పలుకుతూ స్మరిస్తూ నాయందే మనసు నిలుపుతారో అలాంటి వారికి నిశ్చయంగా నిర్భయంగా దైవాన్ని నేను చేరుస్తాను. వారు ఇహపరాల గురించి భయపడవలసిన పనే లేదు. వారి జీవితంలో నేను స్థిరపడతాను. తల్లి, నువ్వు అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ప్రతి అడుగులోనూ నీకు తోడుగా ఉండి నీకు రక్షణగా ఎలాంటి అడ్డంకులు వచ్చినా సరే తొలగించుకుంటూ నేను నిన్ను ముందుకు తీసుకువెళ్తాను. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న ఈ కష్టం ఇది కేవలం కర్మ ఫలితం మాత్రమే. ఇది అనుభవింపక తప్పదు. ప్రతి జీవికి ఇది ఒక ఉదాహరణ. తన జీవితంలో ఏ తప్పులు చేస్తారో అవన్నీ కూడా కర్మానుసారంగా పనిచేస్తూ వెళ్తాయి. బిడ్డ, ఇప్పుడు నువ్వు ఇది అనుభవిస్తున్నావే, ఇది ఈ మానవ జన్మలో చేసిన తప్పు కాదు తల్లి. ముందు జన్మలో నువ్వు ఏం తప్పు చేశావో ఆ తప్పు వల్ల ఈ జన్మలో నువ్వు నరకయాతన అనుభవిస్తున్నావో ఇది నా చేతుల్లో కూడా ఏమీ లేదమ్మా. ఆ భగవంతుని నేను కోరుకునేది ఒక్కటే, నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలి అని అల్లా అని అడుగుతూ ఉంటాను. వెంటనే ఆ అల్లా నాకు ఆ కోరికను తీర్చేస్తూ ఉంటారు. అప్పుడు మన సమస్యలన్నీ కూడా దూరమైపోతూ ఉంటాయి. నువ్వు అనుభవించే ఏ సమస్య అయినా సరే, ఎంతటి శిక్షని అనుభవిస్తున్నా కూడా అది దూరం చేయడానికి ఆ అల్లా వంతు ఎంతో ఉంటుంది. కనుకనే బిడ్డ, ఎప్పటికైనా కళ్ళు తెరిచి చూడు. ఇప్పుడు అజ్ఞానంలో ఉండిపోయావు. నీ చుట్టూ కమ్ముకున్న చీకట్లన్నీ కూడా ముందు తొలగించేసుకో తల్లి. సాక్షాత్తు శ్రీ సాయినాథుడే నీకు జవాబు ఇస్తున్నాను. సాయినాథుడు చెప్పిన మాటలు లెక్క చేయకుండా ఎవరైతే పాటు పడతారో ఎలాంటి వారికి శిక్షలైతే తప్పవు తల్లి. కనుక నేను ఎప్పుడు కూడా ఒక్కటే కోరుకుంటా, మీరు ఎక్కడ ఉన్నా సరే భక్తి భావంతో నా వైపు మళ్ళారా చాలు, నేను మీకు భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు మీ చెంతనే కూర్చుంటాను. నా ఈ శరీరం ఈ షిరిడీలో ఉన్నప్పటికీ కూడా మీరు సప్త సముద్రముల అవతల ఏం చేస్తున్నా కూడా నాకు తక్షణమే తెలిసిపోతుంది. తల్లి, మీరు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, నేను మాత్రం మీ వెంటే ఉంటాను. మీ హృదయం నా నివాసం. బిడా, ప్రతి క్షణము నువ్వు నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ జీవితం బాగుండడానికి, సంతోషంగా మారడానికి ఇదేనమ్మా సరి అయిన మార్గం. తల్లి, తెలియక చేసిన తప్పులన్నింటినీ కూడా ఈరోజు ఈ గురువారం రోజున నేను ఇస్తున్న ఈ సందేశమే సాక్షి. అంతేకాదు, ముందు నేను చేసిన చెప్పినట్లుగా ఈరోజు రాత్రి పడుకునేలోపు ఈ చిన్న పరిహారాన్ని చేసుకో బిడ్డ అని సాయినాథుడు మనకు చక్కని పరిష్కారాన్ని అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు సాయినాథుడు ఏమి చెప్పబోతున్నారో ఈ పరిహారాన్ని మనం పూర్తిగా విని ఆచరించి చూద్దాం. ప్రతి ఒక్కరూ కూడా మనం ఈరోజు ఉదయం లెగవగానే మనకు ఏ ఈ పరిహారం చేయడానికి కుదరలేదనుకోండి, వారికి ఇంకొక విధానం కూడా చెప్తాను. ఈ వీడియోలోనే ఎండింగ్లో చెప్తాను. ఈ పరిహారం పూర్తి అయిన తరువాత చెప్తాను. ఈ పూజలో మీకు ముఖ్యంగా కావాల్సింది ఒక తమలపాకు, కొంచెం ఉంటే కనుక రావి ఆకులు కూడా, అంటే చాలా పవిత్రమైనవండి ఇవి. ఒక్క దీపారాధన చేసినా కూడా నేతి దీపారాధన చేసుకున్నా చాలు. మీరు ఆ ప్రయత్నం చేయండి. మీరు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసుకున్నా పర్వాలేదు, కానీ పిండి ప్రమిదల్లో దీపారాధన కూడా చేసుకోవచ్చు. ఏ విధంగా మీకు అనుకూలిస్తే అలాగే మీరు పెట్టుకోవడానికైతే ప్రయత్నం చేస్తూ ఉండండి. ఆ తర్వాత నైవేద్యంగా చక్కగా దద్దోజనం చేసుకుని నైవేద్యంగా ఆ సాయి పరమాత్మునికి సమర్పించుకుందాం. పౌర్ణమి గడియల్లో ఎవరైతే సాయి పరమాత్మునికి దద్దోజనం సమర్పించుకుంటామో, అంటే నిండు చంద్రుని కోసం మనం దద్దోజనం తయారు చేసుకుని తులసి కోట ముందు నైవేద్యంగా పెట్టుకుని ఒక చిన్న మట్టి ప్రమిదలో దీపారాధన అనేది నేతితో చేసుకోవాలి. ఈ విధంగా గనక చేసి స్వామివారికి సమర్పించుకుందాం, మన ఇష్ట దైవానికి సమర్పించుకుందాం. ఆ తర్వాత ఆ చల్లటి ప్రతి ఒక్కరూ కూడా నైవేద్యాన్ని ఇంటిల్లిపాదికి స్వీకరించుకుందాం. అయితే ఈ విధంగా ఈ పూజను మనం సాయం సంధ్య వేళ చేసుకుంటే మరీ మంచిదండి. లేదంటే కుదరలేదనుకున్నారనుకోండి, రాత్రి తొమ్మిది గంటల లోపు అయితే ప్రయత్నం చేసుకుందాం. ఆ తర్వాత ఆ చంద్రుని వెన్నెల్లో అందరం కూర్చుని ఏదైనా సరే మనకు నచ్చింది భగవంతుని పారాయణం చేసుకుందాం. ఏ పారాయణమైనా సరేనండి చేసుకోవచ్చు. కాకపోతే విష్ణు పారాయణం చేస్తే మరీ మంచిది. ఇక మనం వీలు అవ్వలేదనుకోండి చేసుకోవడం, ఈరోజు నేను చేయలేను పూజ అనుకునే వాళ్ళు మాత్రం ఎవరైనా సరే మనస్ఫూర్తిగా సాయినాథునికి నమ నామస్మరణతో మనం పారాయణం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏ నామాన్నైనా సరేనండి తీసుకుని నూట ఎనిమిది సార్లు చంద్రుని వెన్నెల్లో కూర్చుని జపించుకుందాం. ఈ విధంగా మన మనసులోని కోరికని ఆ సాయినాథునికి చెప్పుకుని మనస వాచ కర్మణ ప్రతి ఒక్కటి నేను నీకు నేను ధర్మబద్ధంగా నడుచుకుంటాను అని చెప్పి ఎలాంటి చెడు మార్గాలలో వెళ్లకుండా మంచి బుద్ధిని ప్రసాదించమని సాయినాథుని కోరుకుంటూ మనం ఈ పారాయణాన్ని మొదలు పెట్టుకుందాం. ఇంకా మన జీవితాలలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోవాలి అంటే గనక రావి ఆకు మీద ఒక చిన్న దీపాన్ని వెలిగించి చూద్దాం. తులసి కోట దగ్గర కుదరని వారు ఇలా చేసుకుంటే మంచిది. లేదు అంటే మనం ఎక్కడైనా సరేనండి, మన ఇంటికి దగ్గరలో ఏదైనా మందిరం ఉంటే ఆ మందిరంలో అయినా సరే ఆవరణలో రావి చెట్టు కనుక ఉంటే అక్కడ కూడా మనం దీపం వెలిగించుకుంటే చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ దీపం వెలిగించిన తర్వాత ఖచ్చితంగా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి తీరాలి.
ఈ రోజున పౌర్ణమి గడియల్లో అలా చేసిన వారికి ఖచ్చితంగా ఎలాంటి ఆటంకాలు ఉన్నా సరే, ఎలాంటి బాధలు ఉన్నా సరే ఆ భగవంతుడు తొలగించేస్తారు. త్రిమూర్తులు కొలువై ఉండే స్థలం అండి అది. కనుక తప్పకుండా ఈ పౌర్ణమి గడియలలో ప్రతి ఒక్కరము ప్రయత్నం చేసి చూద్దాం. ఒకవేళ ఈ వీడియో మనకు లేటుగా వచ్చింది అంటే దయచేసి క్షమించండి. ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేసే టైం ఇది కనుక నేను ముందుగా ఆలోచించి పెట్టి ఉంటే బాగుండేదేమో, నన్ను క్షమించండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఈ పౌర్ణమి రోజు నేను చేయలేకపోయాను అని బాధపడకుండా వచ్చే పౌర్ణమి రోజైనా సరే ఇలా చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితాలలో మార్పులు అనేవి వస్తాయండి. అంత మాత్రమే కాదు, వచ్చే పౌర్ణమి వరకు ఎదురు చూడాలా అంటే అంతలోపు బాబావారు ఖచ్చితంగా నీకు మంచి సందేశం ఇస్తారు. ఆ సందేశం ద్వారా నీ జీవితం చక్కబట్టుకోవచ్చు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే అన్నీ సర్దుకుంటాయండి. గురువారంకు మించింది మనకి ఇంకేముంటుంది చెప్పు. అదే పౌర్ణమి, అదే మనకు అన్నిటికంటే బాబావారు మనకు అండగా ఉన్నారు అంటానికి ఎలాంటి కష్టమైనా సరే దరిదాపుల్లోకి రానివ్వకుండా కాపాడుకుంటూ వస్తున్నారు కదా. కనుక నమ్మకం అనేది ప్రధానమండి. మనం ఎప్పుడు ఓపికతో సాయినాథుని ఎదురు చూస్తూ ఉండాలి. సాయినాథుని కోసం తపించాలి. ఏం చేసినా సరే మన మంచి కోసమే అని భావించాలి. జీవితం ఒక పట్టుదలతో ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం ఏదైనా సరే కానీ మనం సాధించగలుగుతాం, దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. మనం ఏదైనా చెయ్యాలి అని సంకల్పించుకుంటే సాయినాథుడు మన జీవితాల్లో ఉన్న కష్టాలన్నింటినీ తొలగించి మన కష్టకాలాన్ని మన జీవితాల్లో కూడా వెలుగులు నింపుతారు. ఈ రోజు కాకపోతే రేపు ఎప్పుడైనా సరేనండి మనం ఈ విధంగా చేసుకుని చీకటి కలిగిన మన జీవితాల్లో వెలుగు రావాల్సిందేనండి. మన జీవితాల్లో వస్తుందో లేదో చీకటి వెనుక వెలుగు రానే రావాలి. కాబట్టి ఆలస్యమైనా సరే మనం ఈరోజు ఈ విధంగా చేసుకుని ఈరోజు పౌర్ణమి గడియల్లో మనం గనక ఈ విధంగా మనం గనక బాబావారికి చేసుకోగలిగితే ప్రతి ఒక్కటి కూడా మనకున్న సమస్యలన్నీ కూడా తీరి మనందరినీ బాబావారు కంటికి రెప్పలాగా దాని నుంచి బయటపడేలాగా చేస్తారు ఫ్రెండ్స్. ఇంకొక మరి మంచి అంటే సాయినాథుడు మనకి ఏది చెప్పినా కూడా మనం ఎంతగానో దాన్ని పాటిస్తాం కదండి. ఆ వెలుగు కోసం మనం వేచి ఉందాం. మనలో ఉన్న ఓపికను ఆ భగవంతుడు పరీక్షిస్తూ ఉన్నారు అని అది జాగ్రత్తగా మన జీవితాన్ని ముందుకు సాగనిద్దాం. మరి మీరందరూ కూడా సాయినాథుని పరిహారాన్ని మనం చక్కగా చేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో ఎంతో కష్టపడాల్సిన పని కూడా ఏం లేదండి. రాబోయే రోజుల్లో మనకు ధనలాభం అన్నది కూడా విపరీతంగా కలుగుతుంది బిడ్డ. నీకు ఇంట్లో ప్రశాంతత లభిస్తుందమ్మా, పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. నా బిడ్డకు ఆ మాట తలుచుకుంటేనే ఈ సాయి మనసు ఉప్పొంగిపోతుంది. బిడ్డ, నా బిడ్డ ఇన్నాళ్ళు పడ్డ కష్టాలు బాధలు అన్నీ దూరమైపోతున్నాయి, ఇక సంతోషంగా ఉంటారు నా బిడ్డలు అని ఈ సాయి మనసు ఉప్పొంగిపోతుంది. నీ భవిష్యత్తు గురించి ఆలో ఆలోచిస్తుంటేనే చాలా ఆనందంగా ఉంది. ఆనంద బాష్పాలు అన్నవి నాకు వచ్చేస్తున్నాయి బిడ్డ. ఇక నీ జీవితంలో గొప్పగా ఎదగాలని గొప్పగా ఆలోచిస్తున్నావు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం అనేది, పట్టుదల అనేది నీలో ఉంది కనుకనే దేన్నైనా నువ్వు సాధిస్తావు. నీ గురించి నువ్వు చేరుకోగలుగుతావు. దానికోసం ఎంతో కష్టపడతావు. కానీ ఈ ఐదు రోజుల్లో నీ జీవితం పూర్తిగా మారిపోతుందమ్మా. నీ కష్టానికి తగినటువంటి ఫలితం నీకు లభిస్తుంది తల్లి. నిన్ను ఎవ్వరు మోసం చేయలేరు. నా అనుకున్న వాళ్ళ కోసం నువ్వు ఏదైనా కూడా చేసేస్తూ ఉంటావు. ఎవరు ఏది చెప్పినా వెంటనే నమ్మేస్తూ ఉంటావు. చిన్న చిన్న విషయాలకు కూడా బాధపడుతూ ఉంటావు. వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా అని ఆలోచించనే ఆలోచించాం. ఎవరైనా ఏదైనా సరే నాకు వచ్చి బాధ కష్టం అని అంటే చెప్తే అట్లానే నమ్మేస్తూ ఉంటావు, మోసపోతుంటున్నావు. కానీ ఇక మీదట నువ్వు మోసపోవడానికి లేదు. ఎందుకంటే నీకు ఈ నీ సాయి అండ ఉంది. అలాగే ఆ శివయ్య అనుగ్రహం వలన శివయ్య చూపు నీ మీద ఉంది కనుకనే శివయ్య అనుగ్రహం నీకు చక్కగా ఎప్పుడు కూడా నిన్ను ఎవ్వరు కూడా ఇక మీదట మోసం అనేది చెయ్యలేరమ్మా. కానీ బిడ్డ, నీ కళ్ళలో ఒక గొప్ప తేజస్సు కనిపిస్తుందమ్మా. ఆ తేజస్సు ఏంటో తెలుసా? నీ దగ్గరకు ఎవరైనా కష్టంలో ఉన్నవారు వచ్చారా, ఆ తేజస్సును చూడగానే వాళ్ళు ఒకలాంటి ధైర్యాన్ని వాళ్ళు పొందుతారు. అంతటి భరోసా ఇస్తాయి నీ కళ్ళు. ఒక శక్తివంతంగా ఉంటావు. నీకు తెలియని శక్తి ఏదో నీలో తా దాగి ఉంది బిడ్డ. అదే నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంది. ఇంతకాలం ఇలాంటి సమస్యలు వచ్చినా కూడా అస్సలు భయపడకు. ఆత్మవిశ్వాసంతో గనక ధైర్యంగా గనక ముందడుగు వెయ్యి తల్లి. నిన్ను ఆ శివుడు ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటానమ్మా. ఈ సాయి ఎప్పుడు నీ వెంటే ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటాను తల్లి. నీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి సాయి అని పిలువు, ఓయి అంటూ నీ ముందు వాలిపోను. శివయ్య అని పిలువు, శివయ్య పరుగు పరుగున వచ్చి నిన్ను కాపాడుతాడు. కాబట్టి ఈ ఐదు రోజులు కూడా నీకు ఎలా ఉండబోతుంది అంటే అద్భుతంగా ఉండబోతుంది. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి చక్కగా నెరవేరిపోతాయి. ఇక ఏది పట్టుకున్నా కూడా బంగారమే అయిపోతుంది బిడ్డ. కనుక ఇలాంటి సమయంలో ఇలాంటి పొరపాట్లు చేయకుండా, తప్పుడు ఆలోచనలు తీసుకోకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, ఎవరో ఏదో తప్పుడు సలహాలు ఇచ్చేస్తే అంటే వాటిని చెవులకు ఇవ్వకుండా నీ ఆలోచన నువ్వు చేస్తూ ఉండు. దిక్కు తోచలేదు అనుకో, నీ సాయి మీద భారం వెయ్యి, లేదా శివయ్య మీద భారం వెయ్యి, నీకు మంచి దారి చూపిస్తాం తల్లి. శివయ్య ఇచ్చిన తీర్పు ఇదేనమ్మా. ఈ ఐదు రోజుల్లో నీకు జరగబోతున్నది ఇదే, నీకు అందబోతున్న ఈ రెండు శుభవార్తలు ఇవే. అయినా అయిన వాళ్లే నమ్మించి నిన్ను మోసం చేయాలని చూస్తే కూడా వారి ఆటలు ఇక మీదట నీ దగ్గర సాగనే సాగు. ఎందుకో తెలుసా? నీ వెంట ఈ సాయితో పాటు శివయ్య కూడా ఉన్నానమ్మా. వారి పప్పులు అసలు ఉడకవు, వారి దృష్టి నరదృష్టి అన్నది అంటావా, అవి కూడా పటాపంచలైపోతాయి బిడ్డ. ఇక నీ జీవితంలో రోజు రోజుకి ఎదుగుదలనే చూస్తావు, రోజు రోజుకి సంపాదననే చూస్తావు, రోజు రోజుకి నువ్వు డబ్బున్న వ్యక్తిగా, పేరున్న వ్యక్తిగా, ఒక మంచి వ్యక్తిగా ఎదుగుతావు. సమాజంలో అలానే గుర్తింపు కూడా పొందుతావు. ఇదే బిడ్డ, ఇదే బిడ్డ నీకు శివయ్య ఇచ్చినటువంటి తీర్పు, ఈ సాయి ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు నీ పైన ఎప్పుడు కూడా ఉంటాయి అంటూ సాయినాథుడు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి సాయినాథుని సందేశం మనకు ఎంతగానో సంతోషాన్ని, ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. మరి మా మా ఇంట్లో నేను ముందు రేపు గురువారం వస్తుంది అనగా నిన్న పౌర్ణమి కూడా కదండి, ఇవన్నీ ప్రిపరేషన్స్ చేసుకుని సాయినాథునికి ఈ విధంగా నేను ప్రతిరోజు కూడా పెట్టుకుంటానండి. బాబావారి దగ్గర పువ్వులు పెట్టుకుని నాకు చూసుకోవడం చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుంది. అయితే అందరూ అంటారు, అక్క మీ ఇంట్లోకి వస్తే గుడికి వచ్చినట్టే ఉంటుంది అక్క, మీరు ప్రతిసారి గుడికి వెళ్తారు కానీ మేమందరం వచ్చి మీ ఇంట్లో కూర్చోవాలి అనిపిస్తుంది. అలా అనిపించేలాగా మీ బాబావారి దగ్గర మీరు చేసే డెకరేషన్స్ అలా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి అక్క మీ ఇంట్లోకి వస్తే, మీతో మాట్లాడుతూ ఉంటే అని చాలామంది చెప్తూ ఉంటారండి. ఇంటి పక్కన వాళ్ళైనా సరే, ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు. నిజంగా మీరు ఈరోజు శివయ్యను కూడా చూసుకుని ఈ పౌర్ణమి గడియల్లో మనం గనక శివయ్యని ఆరాధన చేయగలిగితే మనకు ఎంతో మంచి జరుగుతుందండి. అంత మాత్రమే కాదు, బాబావారు స్వయంగా రావి ఆకు పైన దీపం పెట్టుకోమని చెప్పారు. మనం ఆ విధంగా ఈరోజు ప్రయత్నం అయితే చేద్దాం. గురువారానికి మించిన రోజు ఏముందండి, చక్కగా మనం ఆ విధంగా చేసుకుని సాయినాథుని కృప, కరుణ, కటాక్షములకు మనందరం నోచుకోవాలని, బాబావారి కరుణ మన పైన ఎప్పుడు ఉండాలని మీ అందరి తరపున నేను సాయినాథుని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధి మనందరికీ కలగాలని ఆ బాబావారిని, శివయ్యని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం కూడా చక్కగా బాబావారి పూజ, శివయ్య పూజ ఎట్లా ఎప్పుడు చేసుకుంటూ ఉంటే గనక బాబావారి కృప మనపైనే వర్షిస్తుందండి కుండపోతగా. మరి అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.